మనకి టెట్లో సంబంధంగా మనకిచ్చిన టెట్ వన్ అభ్యర్థులకి టెట్ టూ, టెట్ టూ అంటే పేపర్ టూ ఏ వాళ్ళకి కొంచెం డెప్త్గా చూసుకోవాలి. టెట్ వన్ ఎవరు రాస్తున్నారో వాళ్ళకి ఈ ఈ ప్రకారంగా చదువుకుంటే సరిపోద్ది. ఇందులో షార్ట్కట్లు ఏంటి, ఎలా గుర్తుపెట్టాలి, చందస్సు ఎలా గుర్తుపెట్టుకోవాలని నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీ యొక్క మీ యొక్క సమయాన్ని నేను ఎప్పుడు వృధా చేయను, ఎందుకంటే ఈ సమయం అందరికీ ఇంపార్టెంటే. టెట్ అందరూ ప్రిపేర్ అవుతున్నారు, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. సో ఇది మీ సమయాన్ని కొంచెం కూడా తీసుకోకుండా మన క్లాస్లోకి వెళ్ళిపోదాం. టెట్ వన్ మనకి ఇచ్చిన ఇచ్చిన సిలబస్లో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఈ నాలుగు మాత్రమే అని ఇచ్చాడు మనకి. ఏంటిది? ఈ నాలుగు మాత్రమే అని ఇచ్చాడు సిలబస్లో. సో ఈ నాలుగిట్లో మనం కొంచెం లోపలికి వెళ్ళి డెప్త్గా చదువుకుంటే సరిపోద్ది. ఏంటిది? ఫస్ట్ ఉత్ప ఉత్పలమాల అంటే అర్థం ఏంటని అడుగుతాడు ఒకసారి. ఉత్పలమాల అంటే అర్థం ఏంటని అడుగుతాడు. ఉత్పలమాల అంటే పూలమాల లేదా పూల దండ అని రాయాలి. పూలమాల లేదా పూల దండ. అలాగే చంపకమాల అంటే అర్థం ఏంటని అడుగుతాడు. చంపకమాల అంటే ఏంటి? సంపెంగ పువ్వు అని అర్థం. సాధువులు అంటే అర్థం ఏంటని అడుగుతాడు. సాధువులు అంటే పెద్ద పులి అని అర్థం. మత్తేభం అంటే అర్థం ఏంటన్నాడు? మదించిన ఏనుగు అని అర్థం. మదించిన ఏనుగు అని అర్థం. ఇలాగా సాధులు అంటే అర్థం ఏంటని అడిగితే మత్తేభం అంటే అర్థం ఏంటని అడిగితే మదించిన ఏనుగు. సో ఈ అర్ధ ఇవి ఇచ్చేసి ఇవి అలాగ మ్యాచింగ్ ఇచ్చి దీన్ని ఉల్టా పల్టా చేసి జత చేయండి అని ఇస్తాడు. అంటే ఇవి ఇలా ఇచ్చి దీన్ని ఉల్టా పల్టా చేసి జతపరచండి అని బిట్ అవ్వచ్చు. లేదంటే పూలదండ పూలమాలగా వచ్చిన పద్యం ఏదని అడుగుతాడు. పూలమాలగా వచ్చే పద్యం ఏది? ఉత్పలమాల పద్యం. అలాగా మనం గుర్తుపెట్టుకునే అవకాశం. ఛందస్సు అంటే ఏంటి? ఛందస్సు అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పద్య లక్షణాలను తెలియజేస్తుంది. ఇది అడుగుతాడు, ఎలా కూడా అడుగుతాడు. పద్య లక్షణాలు తెలియజేసే గ్రంథం ఏది కింది వాటిలో? అలంకారం, ఛందస్సు, అలాగే రెండు ఆప్షన్లు ఒకటి రెండు అని ఇస్తాడు. మన పద్య లక్షణాలు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఛందస్సు అని గుర్తుపెట్టుకోవాలి. ఛందస్సు అంటే ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. చ చది ఆహ్లాద్ అనే ధాతువు నుండి పుట్టినది. చది ఆహ్లాద్ అనే ధాతువు నుండి పుట్టింది ఛందస్సు. చది సంవరణ, మరో ఆ పదం ఏంటంటే చది సంవరణ. సంవరణ అనే మరొక ఉత్పత్తి నుండి పుట్టింది. సంవరణ అంటే ఆవరించడం అని అర్థం. సంవరణ అంటే ఆవరించడం అని అర్థం. ఇది కూడా మనం ఒకసారి చూసుకుంటే మంచిదమ్మా. తర్వాత అసలు ఇందులో ఏముందో మనం చూద్దాం ఒకసారి. ఇందులో ఏముందో ఒకసారి చూద్దాం.
ఓకే, మనకి ఉత్పలమాల, చంపకమాల, సాధుల మత్తేభం. చిన్న పదం మనకి భరణ బబరవ, భరణ బబరవ, నజబజ జజర, మసజస తతగ, సబరణ మయవ అనే గణాలు అనేది ఉత్పలమాల, చంపకమాల, సాధుల మత్తేభం. సింపుల్గా మీరు ఉబ అనే పదం గుర్తుపెట్టుకోండి. ఏ పదం? ఉబ. ఉబ అంటే ఉత్పలమాల, దానికి సంబంధించిన భరణ బబరవ అనే గణాలు మీకు గుర్తొచ్చేయాలి. నెక్స్ట్ చిన్న అనే పదం గుర్తుపెట్టుకోండి. చిన్న అనే పదం, చిన్న అంటే చీ అంటే చంపకమాల, నా అంటే నజ బజ జజర అనే గణాలు వస్తాయి. నెక్స్ట్ శ్రమ అనే పదం గుర్తుపెట్టుకోండి. శ్రమ అనే పదం గుర్తుపెట్టుకోండి. శ్రమ అంటే శ్ర అంటే ఏంటి? సాధులం, మా అంటే మస జస తతగా అనే గణాలతో వస్తుంది. నెక్స్ట్ మస అనే గణ గుర్తుపెట్టుకోండి. మస అనే గణ పదం గుర్తుపెట్టుకోండి. మా అంటే మత్తేభం, సబరణమయవతో మనకి గణాలు స్టార్ట్ అవుతాయి. ఇలాగే మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఉబ, చిన్న, శ్రమ, మస అనే పదాలు గుర్తుపెట్టుకోండి. ఏ ఇంకా ఎలాగడిగే అవకాశం ఉందంటే ఆది గురువు ఈ కింది వాటిలో ఆది గురువు గల గణం ఏదని అడుగుతాడు. ఉత్పలమ ఆది గురువు గల గణంతో వచ్చే పద్యం ఏదని అడుగుతాడు. ఆది గురువుతో పద్యం వచ్చే గణం ఏది? ఉత్పలమాల పద్యం. ఆది గురువు, మిగతా రెండు లఘువులు. అలాగే మూడు లఘువులు వచ్చే పద్యం ఏదని అడుగుతాడు. మూడు లఘువులతో వచ్చే పద్యం ఏదని అడుగుతాడు. మూడు లఘువులతో వచ్చేది చంపకమాల. అలాగే మూడు గురువులతో వచ్చే పద్యం ఏదని అడుగుతాడు. మూడు గురువులతో వచ్చేది సాధులం. అలాగే అంచె గురువుతో వచ్చే పద్యం ఏదని అడుగుతాడు. అంచె గురువుతో వచ్చేది పద్యం అంటే మనకు కన్ఫ్యూజ్ చేయడానికి, మనకు తెలిసిన ఇవన్నీ పదాలన్నీ మనకు తెలిసినాయి, కానీ మనల్ని కొంచెం ఆ ఎగ్జామినర్ ఎగ్జామినర్ ఏం చేస్తాడంటే ఆ టైంలో, ఆ మూడు గంటల టైంలో మనకు కన్ఫ్యూజ్ చేయడానికి అది మనకు తెలిసిన పెట్టినే వేరే రకంగా అడుగుతాడు. కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఆ పదాలు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. అసలు ఇందులో అక్షరాలు ఎన్ని, మనకి ఇప్పుడు ఎలా అడుగుతున్నాడు అంటే అక్షరాలు అడుగుతున్నాడు, మొత్తం పద్యాలు ఉన్న అక్షరాలు అడుగుతున్నాడు, పద్యాల్లో ఉన్న గురువుల సంఖ్య అడుగుతున్నాడు, లఘువుల సంఖ్య అడుగుతున్నాడు. అన్నీ ఒక ఫార్మేట్లో రాసి పట్టికాలతో రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు అందరూ, లేదంటే చూడండి ఒకసారి. మనకి ఉత్తమాల్లో పది యతి స్థానం ఉంటుంది. యతి స్థానం ఎంత? పది. మొదటి అక్షరానికి ఆ పదో అక్షరానికి ఎత్తి చేయడం యతి స్థానం అంటారు. ఈ అన్నిటికీ ప్రాస నియమం, వృత్త పద్యాలు అన్నిటికీ మనకి ఏ నియమం కలిగి ఉంటుంది? ప్రాస నియమం కలిగి ఉంటుంది. అర్థమైందా? అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రాస నియమం కలిగి ఉండే పద్యాలు ఏంటంటే వృత్త పద్యాలు, అది గుర్తుపెట్టుకోవచ్చు మీరు. నెక్స్ట్ అన్ని ఉత్మాలుగా యతి స్థానం ఎంత? పది. అక్షరాల సంఖ్య ఇరవై. ఇరవై నాలుగు ప పద్యంలో నాలుగు పాదాలు కాబట్టి ఇరవై ఇంటూ నాలుగు మొత్తం అక్షరాల సంఖ్య ఎంత? ఎనభై. అక్షరాల సంఖ్య ఎంత? ఎనభై. ఇందులో గురువుల సంఖ్య ఎంత అని అడిగితే ఎనిమిది అని పెట్టుకోవాలి. పద్యం ఇచ్చి ఇది ఇందులో ఈ పద్యంలో గల గురువుల సంఖ్య అని అడిగితే అనుకో మీరు దీని ప్రకారం చూసుకుని గురువు వచ్చింది, ఉత్పలమాల వచ్చిందా, చంపకమాల సాధులు వచ్చిందా, దీని ప్రకారం తీసుకుని అది వచ్చినట్లయితే గురువుల సంఖ్య ఎనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. ఎనిమిది నాలుగు ముప్పై రెండు. మొత్తం పద్య సాధు ఉత్పలమాల పద్యంలో ఉన్న గురువుల సంఖ్య అని అడిగితే ముప్పై రెండు అని గుర్తుపెట్టుకోవాలి. ఏ లేదు లఘువుల సంఖ్య అడిగాడు అనుకో, ఒక పాదంలో అయితే పన్నెండు అని గుర్తుపెట్టుకోవాలి, నాలుగు పాదంలో అయితే నాలుగు పన్నెండులో నలభై ఎనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. సింపుల్గా ఇక్కడ ఎనిమిది ఉంది, ఇక్కడ నాలుగు ఉంది అని, ఇక్కడ ఎనిమిది ఉంది, ఇక్కడ ఉంది, అలాగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎనిమిది ఉంది, ఎనిమిది ఉంది అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చంపకమాలకు వచ్చినట్టే నజ బజ జర అనే గణాలు వస్తాయి. యతి స్థానం ఎంత? పదకొండు. యతి స్థానం ఎంత? పదకొండు. అక్షరాల సంఖ్య ఇరవై ఒకటి. అక్షరాల సంఖ్య ఇరవై ఒకటి. ఇరవై ఒకటికి నాలుగు నాలుగు ఇంటూ చేస్తే ఎనభై నాలుగు అక్షరాలు. మొత్తం చంపకమాలలో వచ్చే అక్షరాల సంఖ్య ఎంత? ఎనభై నాలుగు. అక్షరాల సంఖ్య ఎంత? ఎనభై నాలుగు. అందులో గురువుల సంఖ్య అని అడిగితే, చంపకమాలలో గురువుల సంఖ్య అని అడిగితే సింపుల్గా ఏడు అని గుర్తుపెట్టుకోండి. అలాగే లఘువుల సంఖ్య అంటే రెండేళ్ళు పద్నాలుగు, పద్నాలుగు లఘువులు వస్తాయని గుర్తుపెట్టుకోండి ఒక పాదంలో అయితే. మొత్తం మొత్తం అన్ని పాదాలు నాలుగు పాదాలు గురువుల సంఖ్య అడిగితే ఇరవై ఎనిమిది అని గుర్తుపెట్టుకోండి. లేదని లఘువుల సంఖ్య అడిగితే యాభై ఆరు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవి అడుగుతున్నాడు, ఇవి కంపల్సరీగా అడుగుతున్నాడు, ఇవి కూడా మీరు చదువుకునే అవకాశం పెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ సాధుల మస జస తతగా మా యతి స్థానం పదమూడు, అక్షరాల సంఖ్య పంతొమ్మిది. దీన్ని నాలుగు పాదాలు తీసుకున్నట్లయితే డెబ్బై ఆరు అక్షరాలు వస్తాయి. మొత్తం మొత్తం ఎన్ని అక్షరాలు వస్తాయి? డెబ్బై ఆరు అక్షరాలు వస్తాయి. గురువుల సంఖ్య అని అడిగితే పదకొండు అని గుర్తుపెట్టుకోవాలి. గురువుల సంఖ్య అడిగితే పదకొండు అని గుర్తుపెట్టుకోవాలి. మొత్తం పద్యాల్లో ఉన్న గురువుల సంఖ్య అడిగితే నలభై నాలుగు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీని లఘువుల సంఖ్య అడిగితే ఎనిమిది మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. మొత్తం పద్యంలో అడిగితే ముప్పై రెండు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎనిమిది నాలుగు ముప్పై రెండు గుర్తుపెట్టుకోవాలి. ఇలాగా మనం చదువుకోవాలి. ఇంకా మసాజ్ చేస్తే మత్తేభం పద్యం తీసుకున్నట్టే శబరణ మయవ అనే గణాలు వస్తే పద్నాలుగు యతి స్థానం, ఇరవై అక్షరాలు. ఇది కూడా ఎనభై అక్షరాలు కలిగి ఉంటుంది. ఇది పది గణాలు ఉంటాయి, పది గురువులు ఉంటాయి. ఈ పది గురువులు నలభై నలభై గురువులతో ఇది వస్తుంది. మొత్తం ఎన్ని గురువులు వస్తాయి? నలభై గురువులు వస్తాయి. ఈ సేమ్ లఘువుల సంఖ్య కూడా నలభై వస్తాయి. ఎందుకంటే ఈ కింది వాటిలో గురువులు లఘువులు గురువులు లఘువులు సమానంగా ఉండే పద్యం ఏదని అడుగుతాడు, మత్తేభం పద్యం అని గుర్తుపెట్టుకోండి. కింది వాటిలో గురువులు లఘువులు సమానంగా ఉండే పద్యం ఏదని అడుగుతాడు, మత్తేభం అని గుర్తుపెట్టుకోండి. లేదు కింది వాటిలో సమా ఎనభై అక్షరాలు గల పద్యాలు ఏందని అడుగుతాడు, ఎనభై అక్షరాలు వచ్చే పద్యాలు ఏంటని అడుగుతాడు, ఉత్పలమాల మత్తేభం అని గుర్తుపెట్టుకోండి. ఎనభై అక్షరాలు గల పద్యాలు ఏంటంటే ఉత్పలమాల మత్తేభం అని గుర్తుపెట్టుకోండి. ఏ నెక్స్ట్ గురువుల సంఖ్య అతిగా చాలా తక్కువగా ఉన్న గణమే పద్యం ఏంటని అడుగుతాడు. గురువుల సంఖ్య తక్కువగా ఉన్న గణం ఏంటని అడుగు పద్యాలు ఏంటని అడుగుతాడు. అదేంటంటే మనకి చంపకమాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏడు ఏడు మాత్రమే గురువులు వస్తాయి, మిగతా పద్నాలుగు అనేది లఘువులు వస్తాయి అని గుర్తుపెట్టుకోండి. లేదు ఈ కింది వాటిలో గురువుల సంఖ్య ఎక్కువగా ఉండే పద్యమైన అడుగుతాడు, ఎక్కువగా ఉండే పద్యమైన అందులో అది పెట్టినట్లయితే సాధువులని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పదకొండు గురువులు వస్తే మొత్తం నలభై నాలుగు గురువులు ఆ పద్యంలో వస్తాయి. ఇలాగా మనం ప్రిపేర్ అవ్వాలి, అర్థమైందా? యమత రాజబాణాస్ అని గుర్తుపెట్టుకుని, ఇది మీకు తెలిసిందే, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. యమత రాజబాణ. ఓకే ఫ్రెండ్స్, మనకి జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు దీనికి డెప్త్గా చెప్పను, పరిచయం మాత్రం చేస్తాను. అది షార్ట్ కట్ ఎలా పెట్టాలో, షార్ట్ కట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, మనకి గణాలు ఏంటి, ఇంద్రగణాలు ఏంటి, సూర్యగణాలు ఏంటి, చంద్రగణాలు కూడా అడుగుతాడు. చంద్రగణాలు మనకి ఈ జాతి ఉపజాతి పద్యాలు రాదు, వేరే చోట వస్తుంది. కానీ చంద్రగణాలు కూడా అడిగితే కనుక పద్నాలుగు గుర్తుపెట్టుకోండి. ఇది చూసుకోండి ఒకసారి. జాతి పద్యాలు అంటే మనం సింపుల్గా జాతులు కంది జాతిని గుర్తుపెట్టుకోండి. జాతి ఏంటంటే కంది జాతి, కంది జాతి. కంది అంటే కందం దిపద అని అర్థం. అంటే మీకు జాతి పద్యాలు అనగానే మీకు కందులు గుర్తు రావాలి. కందులు తెలుసు కదా అందరికీ, కందులు అనే పదం గుర్తు రావాలి. కందులు అనగానే మీకు కందం దిపద అనే పదం గుర్తు రావాలి. జాతి కింది వాటిలో జాతి పద్యం ఏదని అడుగుతాడు, కింది వాటిలో జాతి పద్యం ఏమని అడుగుతాడు, లేదా జాతి పద్యం కానిదని అడుగుతాడు, లేదా ఉప జాతి పద్యాన్ని గుర్తించని అడుగుతాడు. అప్పుడు కందం దిపదగా మనం గుర్తుపెట్టుకోవాలి. కంది జాతిని కందం దిపద. ఉపజాతి పద్యం ఇంకా కంది కందులు కాని ఏంటి? ఆట వెలది, తేటగీతి, సీసము. ఆట తేట సీస, ఆట తేట సీస, అలా మూడు సార్లు అనుకుంటే వచ్చేస్తుంది. ఆట తేట సీస, ఆట తేట సీస, ఆట తేట సీస అని మూడు సార్లు మననం చేసుకుంటే అది మీకు మస్తక మస్తకంలో గుర్తుంటుంది. ఆరు నల నగ సల బ ర త. సూర్యగణాలు రెండు, సూర్యగణాలు రెండు. నగనం గల ఏ నల నగన మీద లఘువు, నగ నగన మీద గురువు, సల సగన మీద లఘువు, బాగా గురువు రెండు లఘువులు, రా మధ్య లఘువు, తా అంచ అంచె లఘువు, అంచె లఘువు, నగనం మూడు లఘువులు, గల. ఇవి ఇవి మనకి ఉండాలి. కింది వాటిలో నగనం కాని గణాలు ఏంటని అడుగుతాడు, అలా కూడా అడిగే అవకాశం ఉంది. కింది వాటిలో ఇంద్రగణాలు కాని పదం గుర్తించని అడుగుతాడు, గణం గుర్తించని అడుగుతాడు, అది కూడా అవకాశం ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఉపజాతి పద్యాల యొక్క మనకి నియమాలు ఇది అడుగు అడిగే అవకాశం ఉంది. ఆట లేదంటే ఏ అనే పదం అంటే మ్యాథ్స్ అనే ఒక ప్రస్తుతానికి మ్యాథ్స్ పదం గుర్తుపెట్టుకోండి. మ్యాథ్స్ మనకి ఏ ఈక్వల్ టు అంటే శాన్ టీటా కాస్ టీటా అనే విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. A equal to one by three అంటే ఒకటి మూడు పాదాలు అని అర్థం. పద్యంలో నాలుగు పాదాలు కదా, వన్ బై త్రీ అంటే ఏంటి? ఒకటి మూడు పాదాలు S three plus E two అనే గణాలు వస్తాయి.
S three plus E two అనే గణాలు వస్తాయి. ఎస్ త్రీ అంటే ఏంటి? మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. ఇందులో వస్తాయి ఒకటి మూడు పాదాలు వస్తాయి. అలాగే రెండు నాలుగు పాదాలు ఎస్ ఫైవ్ గణాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఎస్ ఫైవ్ అంటే ఐదు సూర్యగణాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఐదు సూర్యగణాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తేటగీతి. తేటగీతి వచ్చినట్లయితే T equal to T equal to S one plus E two plus S two. S one plus E two plus S two అంటే ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అని గుర్తుపెట్టుకోండి. ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు గుర్తుపెట్టుకోండి. అలాగే sesam S equal C, sesam అంటే సి అంటే S, S equal to E E six plus S two S square, E six plus S square అంటే ఆరు సూర్యగణాలు, రెండు సారీ ఆరు ఇంద్రగణాలు, క్షమించండి ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు చదువుకోండమ్మా. ఇది మనకి మీ పేపర్ వన్ వాళ్ళకి ముప్పై మార్కులు. పేపర్ వన్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి ఇంతకు మించి డెప్త్ అడిగే అవకాశం ఉండదు. ఇది మీరు చూసుకున్నట్లయితే మీకు బాగా యూజ్ఫుల్ ఉంటుంది. Thank you everyone.
இறங்கட்டுமே, சரிதம் எழுதட்டுமே, மலைகள் ஒதுங்கட்டுமே, உலகம் உணரட்டுமே.